గత ఒక సంవత్సరం నుంచి ఇబ్బంది పడుతున్నాం. ప్రాపర్టీ ట్యాక్స్ కట్టించుకున్నారు, మున్సిపల్ ప్లాన్ కట్టించుకున్నారు. అమౌంట్ రెండు విడతలుగా ఫస్ట్ ఫోర్టీన్ పర్సెంటేజ్ కట్టాం సార్, తర్వాత సెవెన్ పర్సెంటేజ్. ఎన్నోసార్లు కమిషనర్ సార్ కలిసాం. నెక్స్ట్ చేస్తాం, నెక్స్ట్ జీవో వస్తుంది, ఈ జీవో కాదంటున్నారు సార్. మేము అమౌంట్ కట్టాం కాదని రెండు లక్షల ముప్పై నాలుగు వేలు ఆన్లైన్ రూపంలో కట్టాము కాదని మేము ప్లాన్ వచ్చింది అనుకున్నాం సార్. సంబంధిత ఇంజనీర్ గారిని అడిగితే అప్రూవల్ అవుద్ది, నెక్స్ట్ జీవో వస్తుంది అని చెప్తున్నారు sir. Number of times commissioner sir కలిసాము, మున్సిపల్ సిపి మేడం కూడా కలిసాం సార్. కానీ తగ్గ కొంచెం ఆగండి, జీవో వస్తుంది, ఈ అన్అఫిషియల్ ఇది నెంబర్ రావాలి.
అన్అప్రూవ్ లేఅవుట్ అని చెప్పి అని చెప్పి చెప్తా ఉన్నారు. అన్అప్రూవ్ లేఅవుట్లో ఎక్కడ కూడా ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కట్టి చేసేదానికి జియో ఉంది సార్. అయినా కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. వచ్చి నోటీసులు అంటారు, బిల్డింగ్లు కాడ వచ్చి కొలతలు వేస్తున్నారు, అన్ని రకరకాలుగా చాలా ఇప్పుడు హైదరాబాద్ హైడ్రా లాగా పరిస్థితి ఉంది సార్.
మా సొంత ఇల్లు సార్. మేము
భయం వేస్తూ ఉంది, ఏంది ఎప్పుడు ఏం జరగద్దా, ఏం చేస్తారా అన్నట్టుగా పరిస్థితి అట్టుంది సార్.
గతంలో కూడా సార్లు కలిసాము, మినిస్టర్ గారిని కూడా. ఈ నెక్స్ట్ చూస్తాము, లేఅవుట్లు మాట్లాడతాము. అది మేము గతంలో మా అన్నగారు కట్టిన ఇల్లు సొంత ఇల్లు కట్టుకున్నారు. ఆ సొంత ఇల్లు కట్టుకున్న విధంగానే ప్లాన్ తెచ్చుకున్నాం సార్. ఇప్పుడు ఇంజనీర్ గారు కూడా మేమేం చేయలేము, వెయిట్ చేయండి వెయిట్ చేయండి అంటున్నారు సార్.
సైడ్ జిప్పులో దా- అది ఉంది దారం, వైర్ వైర్ సైడ్ జిప్పులో ఉంది.
డబ్బులు ఏమో కట్టించుకుంటారు సార్, అదే పేమెంట్ మాత్రం వెళ్ళిపోతా ఉంది సార్,
డబ్బులు ఫుల్ అందరూ కట్టించుకుంటున్నారు సార్, కానీ కొట్టడం
ఇప్పుడు కూడా పేమెంట్ తీసుకుంటున్నారు
ప్లాన్ మాత్రం కొట్టలేదు. ఇప్పుడు కూడా స్టిల్ ఇప్పుడు కూడా అమౌంట్ పోతుంది సార్.
మొత్తం ఇప్పుడేం కట్టి కట్టమంటే కట్ట కట్టించుకుంటున్నాం డబ్బులు. ఇప్పుడు కూడా కట్టించుకుంటున్నాం,
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అప్లై చేస్తే ఇంజనీర్ గారు ప్లాన్ పెడితే ఖచ్చితంగా అమౌంట్ వచ్చేస్తే అమౌంట్ ఈజీగా వెళ్ళిపోతుంది. తర్వాత ప్రొసీడింగ్స్ మాత్రం వస్తుంది, తర్వాత అప్రూవల్ ఆపేస్తున్నారు.
ఆపేస్తాం.
పేమెంట్ కట్టిన రిసిప్ట్ ఇస్తున్నారు సార్.
ఇటు పేమెంట్ వస్తుంది సార్.
రెండు లక్షల ముప్పై నాలుగు వేలు రిసిప్ట్ ఇస్తున్నారు, కానీ అది ఆన్లైన్లో అప్రూవల్ కాదు.
అప్రూవల్గా మాత్రం మళ్ళీ ఏంటంటే మీది అన్అప్రూవల్, మీది అని చెప్పని చెప్పి అన్అప్రూవల్కి ఎక్కడ జీవో సొంత ఇంటికి పదహారు లక్షల చిల్లర కట్టుంది.
పదహారు లక్షలు కట్టాం సార్, పదహారు లక్షలు సొంత ఇల్లు, సొంతది మా ఇద్దరు సొంత పదహారు పదహారు లక్షలు కట్టాం.
ఇది మాది కూడా అదే సార్, ఐదు లక్షల చిల్లర.
అది కట్టుకోవటం మళ్ళా కట్టినా అమౌంట్లో కడితే శుద్ధంగా పోతున్నాయి, ఇంకా మొత్తం ఆపేస్తాం.
అవును సార్,
అమౌంట్ పోకుండా ఉంటే మేము అసలు కన్స్ట్రక్షన్ కూడా చేయం సార్.
ఇంక పోదులే అని చెప్పి చేయం కదా సార్. అది అమౌంట్ పోతుందిలే సరే మనం అమౌంట్ కట్టాం కదా అని చెప్పి ఇల్లు కట్టుకుంటా ఉంటే మొన్న వచ్చి కొలతలు వేస్తామని చెప్పి అంటారు, నోటీసులు అంటారు.
బేస్ మట్టంలోనే ఆపేసుకునే వాళ్ళం.
ఏమవుతుంది ఇది ఏంది సార్ ఇది అంటారంటే ఎప్పుడు ఏం జరగదో తెలీదా చెప్తే వాళ్ళు చెప్పినట్టు మేము ఉండాలా అన్నారు. అల్లీపురం సార్.
అన్అప్రూవ్డ్ లేఅవుట్ వేయొద్దన్న తర్వాత అందరం నుడాకు పోయాం సార్.
కొంచెం వెనక.
నుడా లేఅవుట్ వేసిన తర్వాత ఫీజులన్నీ ప్రాపర్గా కట్టిన తర్వాత ఈఎల్పి ఇచ్చారు, ఎఫ్ఎల్పి ఇచ్చారు సార్. గత ప్రభుత్వం ఒక అడ్డగోలు జీవో ఇచ్చింది sir. G O number one forty five ఇచ్చి నుడా లేఅవుట్లో కూడా జగనన్న నివాస స్థలాలని చెప్పి ఐదు పర్సెంట్ వదలమని ఒక జీవో ఇచ్చింది సార్. తర్వాత ప్రభుత్వ వ్యతిరేకత వచ్చాక, ప్రజల్లో తిరుగుబాటు వచ్చాక ఆ జీవోని పదమూడో నెంబర్ జీవో రిలీజ్ చేసి ఆ జీవోని రద్దుపరుచుకుంది సార్. అప్పటి వరకు కట్టిన వాళ్ళము రిఫండ్ అడుగుతున్నాం, మేము కట్టిన డబ్బులు వెనక్కి ఇవ్వమని. అవి ఇవ్వకపోగా బేసిక్ వాల్యూ కట్టమని చెప్పి జీవో చెప్తుంది సార్. వీళ్ళు నుడా వాళ్ళు మీరు కట్టాల్సింది బేసిక్ వాల్యూ కాదు, వాటి విలువ కట్టాలి మీరు అని చెప్పి ఒక్కొక్కరు కోటి రూపాయలకి నోటీసులు ఇచ్చుండారు సార్. ఇలా జిల్లా మొత్తం భయభ్రాంతులకు గురవుతుంటే మేము నుడా ఎట్టబోవాలి సార్? ఇది స్టేట్లో లేవు సార్. అందరం ప్లాట్లు వేసాం సార్, నుడా వేసాం సార్. మేమంతా డెవలపర్స్. కమిషనర్ గారి దగ్గర కూడా పోయాం సార్ మొన్న. పోతే సిపిఓ గారికి చెప్పమన్నారు సారు, అపాయింట్మెంట్ ఇవ్వాల అట్లా పోయి చెప్పాము. మేడం గారు నవ్వుతున్నారు తప్పితే ఇది తప్పు మేడం గారు, నుడాలోనే ఉంది ఇది, ఇది ఎక్కడా లేదు అని చెప్పినా కూడా నవ్వుతున్నారు.
ఇది ఎక్కడ స్టేట్ ఎక్కడ?
స్టేట్లో లేదు సార్, మన నుడాలో మాత్రమే ఉంది సార్.
ఓన్లీ నెల్లూరు.
దయచేసి న్యాయం చేయకపోతే మళ్ళా మమ్మల్ని నిజాయితీగా నుడా ఇమ్మంటారు, వేసిన తర్వాత మమ్మల్ని కోట్ల రూపాయలు ఇస్తే ఇది పబ్లిక్లోకి వెళ్ళిపోయింది సార్. ఏ నోటీసులు వచ్చినాయి, బిల్డర్లు ఏదో మోసం చేస్తున్నారు, ప్లాట్ కొనడానికి కూడా ఎవరు ముందుకు రావడం లేదు సార్. గడిచిన ఆరు నెలలుగా నిద్రలేని రాత్రులు గడుపుతున్నాం సార్. కోట్లు తెచ్చాడు. మీరు జీవోలు చూడకుండా అది చెప్పాను సార్ మేడం గారు, సిపిఓ గారికి, అమ్మ జీవో చూసారా లేదా, కింద విశాఖపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళకి కోర్టు రిటర్న్ చేయమని ఇచ్చిన జడ్జిమెంట్ కాపీలు కూడా ఇక్కడ జమ జతపరిచాం సార్. ఇంత ఘోరంగా ఉంటే నెల్లూరు ఎట్ట అభివృద్ధి చెందుతారు సార్? ఇంకా అసలే మార్కెట్ లేకపోతే ఒకవైపు వాల్యుయేషన్ పెంచుతున్నారు, రాజధానికి మాత్రం వాల్యుయేషన్స్ పెంచడం వల్ల.
మా ఇప్పుడు అందరూ కాకుండా సెలెక్టెడ్ కొంతమంది.
అంటే సార్.
మీ.